కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేసిన చట్టం వల్ల సింగరేణిలో కొత్త గనులు రావడం లేదని, కార్మిక వ్యతిరేక బీజేపీకి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని గుర్తింపు సంఘం ఏఐటీయూసీని అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య సింగరేణి కార్మికులకు పిలుపునిచ్చారు. జీడీకే 11 ఇంక్లైన్ లోని సోమవారం జరిగిన గేట్ మీటింగ్ లో యూనియన్ కేంద్ర ఉపాధ్యక్షులు ఎల్ ప్రకాష్, ఉప ప్రధాన కార్యదర్శి మాటి ఎల్లగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ పోషంతో కలిసి సీతారామయ్య పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో గత 10 సంవత్సరాలుగా కొత్త గనులు రావడం లేదని, పాత గనులను మూసివేసి ఓపెన్ కాస్టుల్లాగా మారుస్తున్నారని ఆయన పేర్కొన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కొత్త చట్టం తేవడం వల్ల కొత్త గనులు రావాలంటే టెండర్లు పాల్గొని వేలంపాట ద్వారా దక్కించుకోవాల్సిన పరిస్థితి నెలకొందని, దీనివల్ల కొత్త గనులు దక్కించుకునేందుకు ప్రైవేటు వ్యక్తులు వేలంపాట ద్వారా దక్కించుకుంటున్నారని, గత 10 సంవత్సరాల క్రితం ఇలాంటి పరిస్థితి లేదని ఆయన అన్నారు. కొత్త గనులు రావాలంటే చట్టంలో మార్పులు జరగాలంటే కార్మిక వ్యతిరేక బీజేపీకి రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని ఆయన కార్మికులకు విజ్ఞప్తి చేశారు. సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి 100 రోజులు గడిచినా ఇప్పటికీ గెలిచిన సంఘాలకు గుర్తింపు పత్రాలు ఇవ్వలేదని, ఇక ఇవ్వాలని కేంద్ర కార్మిక అధికారులకు యాజమాన్యంకు లేఖ రాసినా ఒకరి మీద ఒకరు నెపం నెట్టుకుంటూ పార్లమెంటు ఎన్నికల కోడ్ పేరుతో గుర్తింపు సంఘం పత్రాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇప్పటికైనా ఎన్నికల కోడ్తో సంబంధం లేకుండా కేంద్ర కార్మిక శాఖ గాని యాజమాన్యం గాని పత్రాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటీసీ గెలిచిన తర్వాత ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయించడం జరిగిందని, అదేవిధంగా కార్మికుల పిల్లలకు సెంట్రల్ సిలబస్ బోధించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. సింగరేణిలో గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత కార్మికుల సమస్యలను పరిష్కరించాలని యాజమాన్యంకు లేఖ రాయడం జరిగిందని, అదేవిధంగా మార్చి వరకు బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించేది ఉన్నందున యాజమాన్యంతో సమస్యల పరిష్కారంపై ఒత్తిడి పెంచలేదని, ప్రస్తుతం సింగరేణిలో అనుకున్న బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించిన సందర్భంగా కార్మిక వర్గంకు అభినందనలు తెలిపారు. సింగరేణిలో అనేక పెండింగ్ సమస్యలు ఉన్నాయని, వాటి పరిష్కారం కోసం కృషి చేస్తామని ఆయన అన్నారు. ముఖ్యంగా కొత్త మైన్స్ రావాలని, కార్మికుల సొంతింటి పథకం అమలు చేయాల్సిన అవసరం ఉందని, ప్రమోషన్లు రావాల్సి ఉందని, గనుల్లో పాతపడ్డ యంత్రాలను తొలగించి కొత్త వాటిని ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందని ఆయన అన్నారు. గోదావరిఖనిలో రోడ్డు వెడల్పు పేరుతో కార్మికుల క్వార్టర్స్ ను తొలగించకూడదని, ఏదైనా చట్ట ప్రకారం చేయాలని, కార్మికులను యాజమాన్యం ఇబ్బంది పెట్టకూడదని, అభివృద్ధికి ఏఐటీయూసీ వ్యతిరేకం కాదని, కార్మికులకు నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆయన యాజమాన్యంను డిమాండ్ చేశారు.
రాదు. గత గవర్నమెంట్ ఏం చెప్పింది? మనం బిడ్లోనే పాల్గొనొద్దు, టెండరే వేయొద్దు, మనకే ఇవ్వాలి, కాబట్టి మనం పాల్గొనొద్దు అన్నారు. చట్టమైంది అక్కడ సెంటర్లో, పార్లమెంట్లో మార్చాలి. పార్లమెంట్లో మార్చే శక్తి ఈ గవర్నమెంట్కి ఏమి ఉండదు. పార్లమెంట్లో అంటే బీజేపీ ఉన్నది అక్కడ, మరి వాళ్ళు చట్టం చేసిండ్రు. మరి చట్టం చేసినప్పుడు మరి దాన్ని ఫాలో కావాల్సింది తప్ప మనం వద్దనంటే చెరువు మీద అలిగినట్టు అవుతుంది.
కాబట్టి మనం పాల్గొంటేనే కొత్త మైన్స్ వస్తాయి, కొత్త మైన్స్ వస్తేనే భవిష్యత్తు ఉంటుంది. పాల్గొంటే కూడా మనం కట్టాల్సినటువంటిది 4% 5% ఉంటుంది. పాల్గొనకపోయినా మనకు అలాట్ చేస్తే 14% మనం కడుతూనే ఉన్నాం ఎట్లాగూ గవర్నమెంట్కి. కాబట్టి మనం పాల్గొనడమే మంచిదనేది కూడా గతంలో కూడా చెప్పినాం. ఈయనలేదు ఆ గవర్నమెంట్. ఆల్రెడీ ఒక మైను అరవిందో కంపెనీకి ఇచ్చేసిండు, ఏది ఎల్లందులో కోయగూడెం 3. అట్లనే అక్కడ సత్తుపల్లి మైన్ని కూడా టెండర్ పిలిస్తే ఒకటి వేసిండు, ఇంకా అది ఎలాంటి కాలేదు కానీ ఒక టెండర్ వేసి ఉన్నది. కాబట్టి 4 బాయిలు వస్తే కొత్తగా ఈ 4 బాయిల్లో 2 పోయినాయి, 2 ఇంకెవడయ్యాక అట్లా ఆగి ఉన్నాయి. ఇక్కడ మన మందమర్రి దగ్గర శ్రావణపల్లి కానీ KK6 incline కానీ అది ఎవరే లేదని అట్లా ఆగి ఉన్నాయి. ಈಗ ఎలక్షన్లు కాగానే మేము ఈ గవర్నమెంట్కి లెటర్ రాసినాం, సింగరేణి కంపెనీ కూడా లెటర్ రాసినాం. ఇది మనం పాల్గొనడం ద్వారా మళ్ళీ చట్టం మార్చి రేపు పార్లమెంట్లో చట్టం మారి మరి సింగరేణికే ఇస్తామంటే వేరు. అప్పటిదాకా మారినప్పుడు ఆ బీజేపీ గవర్నమెంట్ అదే కంటిన్యూ అయితే, అదే చట్టం కంటిన్యూ అయితే మనం పాల్గొనకపోతే మనకు రావు, మనకు రాకపోతే భవిష్యత్తు ఉండదు. కాబట్టి పాల్గొనాలి అని చెప్పేసి చెప్పినాం. సరే, ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా మేము కూడా పాల్గొనమని చెప్పేసి చెప్తాం, మేము కూడా లెటర్ ఇస్తాం గవర్నమెంట్ కంపెనీకి అని అన్నారు. సరే, ఆ కంపెనీకి లెటర్ వస్తే రేపు జూన్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్ కోడ్ పోయిన తర్వాత కొత్త అలాట్మెంట్ రావాలి మనకి. ఈ లోపల మన గతంలో అలాట్ అయి ఉన్నది 2008లో తాడిచెర్ల 2 మైన్ మనకి అలాట్ అయి ఉన్నది. అప్పటి నుంచి తీలా. ఎందుకు తీయలేదు ఆ గవర్నమెంట్? ఒక బావి తీయాలి ఓపెన్ కాస్ట్ అన్నా ఏదైనా తీయాలంటే ఒక 1000 కోట్లు 1200 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ 1000 కోట్లు 1200 కోట్లు ఖర్చు పెట్టాలంటే సింగరేణి దగ్గర డబ్బు లేదు. లాభాలు ఉన్నాయి కానీ డబ్బు లేదు. ఎందుకు? గవర్నమెంట్ ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు, అందుకని మన దగ్గర లేవు. మనం కనుక కొత్త బావి స్టార్ట్ చేస్తామంటే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి దాన్ని అట్టనే పెండింగ్ పెట్టింది. ఇప్పుడు ఎలక్షన్లు కాగానే ఆ తాడిచర్ల 2 మైన్ మనకి అలాట్ అయి ఉన్నది కాబట్టి దాన్ని ఇమీడియట్గా ఓపెన్ చేయాలంటే మొన్న పర్మిషన్స్కి రాశారు. పర్మిషన్స్ కూడా ఒక 4-5 నెలల్లో వస్తాయి. వస్తే ఒక 5-6 నెలల్లో మనకి తాడిచర్ల 2 మైన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే మనకు కొంతమందికి అక్కడ మళ్ళీ మన కార్మికులకు ఉద్యోగాలు దొరుకుతాయి. అట్లనే ఇప్పుడు అరవిందో కంపెనీ వాడికి ఏదైతే కోయగూడెం అలాట్ అయిందో అది ట్రైబల్ ఏరియా, ST area. 170 చట్టం ఉన్నది. ఏమున్నది? 170లో ఉన్న ప్రాంతంలో అయితే గవర్నమెంట్ చేయాలి ఏదైనా అక్కడ పని చేయాలంటే, లేకపోతే ట్రైబల్ సొసైటీ చేయాలి. కానీ ఇప్పుడు ట్రైబల్ సొసైటీ కాదు, సింగరేణి కంపెనీ కాదు, అరవిందో కంపెనీకి ఇచ్చింది. కాబట్టి అరవిందో కంపెనీ అది క్యాన్సిల్ కావాలి, మనకే రావాలని చెప్పేసి మనం ఇచ్చేసాం. వాడు ఏదో కోర్టుకు పోయిండు. సరే, వాడు ఏ కోర్టుకు పోయినా చట్టం మనకే అనుకూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా అది కూడా మనకే రావాలి. దాంతోపాటు సత్తుపల్లి 3 OC కూడా మనకు వస్తే ఒక 4 మైన్స్ మనకి స్టార్ట్ అయితే ఈ శ్రావణపల్లి కూడా స్టార్ట్ చేసుకుంటే మన సింగరేణికి ఒక 10-15 సంవత్సరాలు లైఫ్ పెరుగుతుంది.
ఎలక్షన్లప్పుడు మేము ఫస్ట్ అదే డిమాండ్ పెట్టినాం. ఇవాళ కూడా దాని మీదనే నిలబడి ఖచ్చితంగా మనం కొత్త మైన్స్ తెచ్చుకుందాం. ఈ 1-2 సంవత్సరాలలో కొత్త మైన్స్ కొన్ని వస్తే సింగరేణికి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి దాని మీద ఇది చేద్దాం. ఇక రెండో సమస్య ఉన్నది మనకి ఇన్కమ్ ట్యాక్స్. మొన్న నెల చూస్తే, మార్చి నెల జీతాలు చూస్తే చాలామంది కార్మికులకి చేతికి వచ్చిన తక్కువ కట్టయింది ఎక్కువ ఉన్నది వచ్చిన జీతంలో. ఇన్కమ్ ట్యాక్స్ కిందనే పోయిన ఎక్కువ డబ్బులు. మరి అప్పటి నుంచి మనం చెప్తున్నాం, గత 6-7 సంవత్సరాలుగా కోల్ ఇండియా కార్మికులకి అలవెన్సుల మీద కంపెనీ మొత్తం కట్టిస్తలేదు, కానీ అలవెన్సుల మీద ఇన్కమ్ ట్యాక్స్ కంపెనీ కట్టిస్తుంది. సింగరేణి అధికారులు కూడా కట్టిస్తున్నారు. సింగరేణి కార్మికులకు కూడా ఇవ్వాలని అడుగుతా ఉన్నాం దాని డిమాండ్ని. ఆ గవర్నమెంట్ నుంచి వస్తే మేము ఇది చేస్తామని అన్నారు. గవర్నమెంట్ కూడా రాసాం, ముఖ్యమంత్రికి చెప్పాం, డిప్యూటీ సీఎం మనకి ఏదైతే ఇన్ఛార్జ్ ఉన్నాడో ఆ మినిస్టర్ కూడా చెప్పాం. వాళ్ళు కూడా మేము తొందరలో పరిశీలన చేస్తామన్నారు. ఏం పరిశీలన చేసినా ఏం చేసినా తొందరగా దాన్ని పరిష్కారం చేసుకోవాలి. అవసరమైతే దాని కొరకు పోరాటం కూడా చేయాలి. అంతేగాని ఏదో మనం గుర్తింపు సంఘం కాబట్టి మేనేజ్మెంట్ పక్షానే ఉందాం ఇంకేదో అనే సమస్య లేనే లేదు. ఏఐటిసి అనేది గుర్తింపు సంఘంలో ఉన్నా గుర్తింపు సంఘంలో లేకపోయినా కార్మిక సమస్యల మీద యాజమాన్యం కనుక సరైన పద్ధతిలో స్పందించకపోతే, న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయకపోతే పోరాటం ఖచ్చితంగా చేస్తాం. గతంలో గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు కూడా చేశాం, అది యాజమాన్యానికి కూడా తెలుసు.
గన్ఫిట్ సెక్రటరీ మోదుగుల సంపత్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు రంగు శ్రీనివాస్, ఎస్ వెంకటరెడ్డి, గుడిసెల నరేష్, సిద్దమల్ల రాజు, ఆరెల్లి రాజేశ్వరరావు, ఇనుముల రాజమౌళి, కాంపల్లి జగదీష్ తదితరులు పాల్గొన్నారు.